నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నాకు శాలువాలు కప్పాలి, నాకు సన్మానం చేయాలి, అవార్డు ఏమన్నా ఉంటే నాకు అవార్డు ఇవ్వాలి, నన్ను పొగడాలి అని చెప్పేసి అని మాట్లాడాడు. ఇవాళ ఏమని మాట్లాడతాడంటే, నేను చాలా మంచోడిని, చాలా నిజాయితీపరుణ్ణి, అతి నిజాయితీ, నా నోటంటే అసలు అబద్ధాలు ఆడటం రాదు అని సొంత డబ్బా కట్టుకుంటున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
నాన్న ఎప్పుడప్పుడు అంటుంటాడు, నాకున్న సమస్య లేదని అంటే, అన్న నీతో ఒక సమస్య ఉందని అంటాడు.
ఒక నిమిషం.
ఏం సమస్య లేదంటే అతి నిజాయితీతనం, అతి మంచితనం, ఈ రెండు మనకున్న సమస్యలు అంటాడు. కానీ ఈ అతి నిజాయితీతనం, అతి మంచితనమే రేపొద్దున మళ్ళీ మనల్ని అధికారంలోకి తీసుకొచ్చేటివి కూడా ఇవే.
అస్సలు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదనే. ఎందుకు ఇలా అయిపోయావు నువ్వు? బాగానే ఉండేవాడుగా మొన్నటిదాకా, బాగానే మాట్లాడేవాడు కదా. ఇప్పుడు మన నిజాయితీ గురించి, మన మంచితనం గురించి ఎదుటోడు చెప్పుకోవాలా? ఎవరు చెప్పాలన్నా ఎదుటోడు చెప్పుకోవాలి. లేదంటే మన కార్యకర్తలు చెప్పినా బాగానే ఉంటుంది, లేదంటే 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించేవి కాబట్టి రాష్ట్ర ప్రజలు చెప్పినా బాగానే ఉంటుంది. మన నిజాయితీ గురించి, మన అతి మంచితనం గురించి మనం చెప్పుకోకూడదు. మనం చెప్పుకుంటే అది నిజంగానే అతిగానే ఉంటుంది. నీకు ఏదో అయిందన్న, ఇంతకు ముందు మనిషి అయితే కాదు. నిన్నటికి నిన్న నాకు శాలువాలు కప్పండి, నాకు సన్మానం చేయండి, నన్ను పొగడండి, ఏదైనా అవార్డు ఉంటే నాకు ఇవ్వండి అన్నావు. అప్పుడే నాకు తేడా కొట్టింది, ఏదో జరిగింది మొత్తానికి, ఎక్కడో ఏ రాత్రులు ఏ నిమ్మకాయలు తొక్కేసాడని చెప్పి అనుకున్నా. ఈరోజు కన్ఫామ్. అబద్ధాలు ఆడడం రాదా? ఎవడన్నా నమ్ముతాడన్నా మనకు అబద్ధాలు రావు అంటే ఎవడన్నా నమ్ముతాడా? మనకు వచ్చినాయే అయ్యి కదా. ఏ రోజు నిజం మాట్లాడావని చెప్పేసాను నువ్వు. ఎందుకు ఇలా మాట్లాడతావు? కాస్త నిజాలు చెప్పన్నా. అతి నిజాయితీ, అతి మంచితనం. ఆ కింద కూర్చున్న వాళ్ళు కూడా ఏం చేయాలో అర్థం కాక, నవ్వాలో ఏమాలో అర్థం కాక ఏదో ఊరికే కొడుతున్నారు అంతే. మాట్లాడు, ఇంకా మాట్లాడు.
ఎందుకనంటే జగన్ ఇవన్నీ చేయగలిగాడు కదా, చంద్రబాబు నాయుడు దీనికన్నా ఓ 2-3 ఇంతలు ఎక్కువ చెప్తున్నాడు అంతే కదా, అందులో చంద్రబాబు నాయుడు మోడీతో కలిసి వస్తున్నాడు కదా, ఏమో చేయగలుగుతాడేమోలే అన్న ఒక చిన్న ఆశకు తావు. బహుశా మన పాలనలో మనం ఇంత బటన్లు చక్కగా నొక్కాం కాబట్టి బహుశా ఆ ఆశ కూడా ప్రజలకు కలిగింది.
కేవలం బట్టలను మాత్రమే నొక్కేవన్నా. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు చేసింది ఏదైనా ఉంది అంటే అప్పులు చేయడం, సగం నొక్కేయడం, సగం కాదు సగానికి పైగా నొక్కేయడం, బట్టలు నొక్కడం, ఆహా అంతే, అదొక్కటే వచ్చింది మనకి. దాన్నే నువ్వు గొప్పగా నేను బటన్ నొక్కేసా, నేను బటన్ నొక్కేసా, నేను బటన్ నొక్కేసా అని 100కి 10 సార్లు నేను మంచోణ్ణి, నేను మంచోణ్ణి, నేను మంచోణ్ణి, నీ భజన నువ్వు చేసుకుంటూ ఎంతసేపు బటన్ నొక్కేసని చెప్పుకుంటున్నావు. అన్న ప్రజలు నీకు ఓట్లేలేదు కదా.
నువ్వు మంచోడు అని, నువ్వు మంచి చేసేవని నువ్వు చెప్పుకోవడం తప్పితే ప్రజలు ఎవరు చెప్పట్లేదు కదా జగన్మోహన్ రెడ్డి మాకు మంచి చేసాడే అని చెప్పేసి అని. ఒకవేళ నువ్వు ప్రజలకు మంచి చేసి ఉంటే నీకు 11 రావనా, అంతకుమించి ఎక్కువ రావాలి. మనకు వచ్చింది 11 కదా. కాస్త మాట్లాడే ముందు నేను మంచి చేశాను, ప్రతి కుటుంబాన్ని నేను ఆదుకున్నాను, ప్రతి కుటుంబానికి నేను మేలు చేశాను, ఇలాంటి డైలాగులు కొట్టేటప్పుడన్నా కాస్త మనకు వచ్చిన 11 సీట్లు ఏవైతే ఉన్నాయో అవి మైండ్లో పెట్టుకుని మాట్లాడితే ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులు కొట్టవు. ఆ రాత్రులు నిద్రలో తిరగడం మానేయి. ఆ నిద్రలో తిరిగే అలవాటు ఉన్నా అనుకుంటా, ఆ ఏ నిమ్మకాయలు చెడుపు నిమ్మకాయలు ఏ ఒకటి ఉంటాయి కదా, ఏ నిమ్మకాయలు ఏ పచ్చిమిరకాయలు తొక్కుంటావు అక్కడ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు రోడ్డు బట్టి. కాస్త తగ్గించుకోనా.
6 నెలలు తిరక్క మునిపి ఈరోజు పరిస్థితి ఏమిటి అని అంటే, ప్రతి ఇంట్లో చర్చ ఏమిటి అని అంటే, జగన్ కనీసం పలావన్నా పెట్టేవాడు, చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానన్నాడు.
అబ్బా
ఇప్పుడు తీరా చూస్తే పలావు పోయింది, బిర్యానీ కూడా పోయింది, పూర్తిగా ఏమీ లేకుండా పోయింది అనే పరిస్థితి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చర్చనీయాంశమే జరిగింది.
అదేం లేదులే, నువ్వేదో కలగానేస్తున్నావు కానీ అన్నా, నువ్వు కేవలం పగటి కలలు మాత్రమే కంటున్నావు. నువ్వు దిగిపోయిన రోజునే రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోయిందన్న. ఎవరు కూడా అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి ఉంటే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చేసి వాడు, ఆ 15,000 రూపాయలతోటి మన సంవత్సరం పాటు పలావులు తినేసి వాళ్ళు, మీ బిర్యానీలు తినేసి వాళ్ళు మీ అని ఎవడో అనుకోవట్లా. నువ్వు ఇంకొకసారి అధికారంలోకి వచ్చి ఉంటే కనుక నీకు నువ్వుగా దేవుడిగా ప్రచారం చేయించేసుకొని ప్రతి కొంపలోని ప్రతి ఇంటిలోని దేవుడి ఫోటోలు తీయించేసి బలవంతంగా నీ ఫోటోలు ఎట్టించేసి మా పైన అంటే రాష్ట్ర ప్రజల పైన వాళ్ళ నుదుటి పైన నీ బొమ్మ ముద్రించేస్తూ నువ్వు నేనే దేవుని, మిమ్మల్ని అందరినీ నేనే పోషిస్తున్నానని చెప్పేసి అని అన్నా. రాష్ట్ర ప్రజలు అప్పుడు చర్చించేసుకుంటున్నారా? నువ్వు దిగిపోయి చెప్పి బాధపడిపోతున్నారా? ఎక్కడా లేదన్నా, నీ అపోహ అది, నీ భ్రమ. నువ్వు ఆ భ్రమలోంచి బయటికి రాకపోతే అన్న మొత్తానికి ఎత్తేసుకో నువ్వు. మాకు కావాల్సింది అదేలే, కాకపోతే చెప్తున్నా, వాస్తవం చెప్తున్నా. రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా అలా అనుకుంటలా. ప్రస్తుతానికి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. నీ అపోహ ఏదో నువ్వు వచ్చి డైలాగులు కొట్టడం, నేను మంచోడిని, నేను ఏదో ఎరగ తీసేసాను. మనం ఏం చేసిందో చెప్పాలన్నా, మనం చేసింది ఏమైనా ఉంటే ఇగో నేను అధికారంలోకి రాకముందు ఇలా ఫలానా హామీలు ఇచ్చాను. ఉదాహరణకి సిపిఎస్ రద్దు అవ్వలేదు, మద్యపాన నిషేధం అవ్వలేదు, అమరావతి ఎక్కడికి పోదో అక్కడే ఉంటుందన్నావు. అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులన్నా పోయింది. అది పోలవరం కట్టేస్తానన్నావు, అయిందా? అవలా. ప్రత్యేక హోదా 25 మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదాను తాడుకట్లు వచ్చేస్తాను అన్నావు, తెచ్చావా? లేదు. అయిందా? అవలా.
మరి నువ్వు ఎప్పుడు నిజం మాట్లాడావని చెప్పేసి అని వాటి ప్రస్తావన ఎప్పుడైనా వచ్చిందా? మద్యపాన నిషేధం చేసి ఆ తర్వాత కదా ఓట్లు అడుగుతానన్నావు, ఏం చేసావు నువ్వు? డైరెక్ట్గా నువ్వే మద్యం అమ్మేసావు, డైరెక్ట్గా నువ్వే మద్యం అమ్మేసావు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు 6,17,000 కోట్ల రూపాయలు అవినీతి చేశాడు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇదిగో జీవోలు అని చెప్పేసి అని ఒక పుస్తకం ముద్రించావు కదా. చంద్రబాబు నాయుడు గారిని నేను అధికారంలోకి వచ్చిన 40 రోజుల్లో నేను జైల్లో పెట్టేస్తానన్నావు, ఆ 6,17,000 కోట్ల రూపాయలు వెనక్కి తెప్పిస్తానన్నావు. ఏమైంది? ఆ పుస్తకం ఏమైపోయింది? ఆ జీవోలు ఏమైపోయినాయి? నువ్వు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా ఆ పుస్తకం గురించి ఎందుకు మాట్లాడలేదు నువ్వు? పచ్చి అబద్ధం. పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పేసి అని, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పేసి అని బాగా ప్రచారం చేయించావు.
కానీ
విజయసాయి రెడ్డి చేత, రమణ దీక్షితుల చేత వీరు భయంకరంగా మాట్లాడారు. ఏమైంది? 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఎందుకు నిరూపించలేకపోయావు నువ్వు? అయిందా ఏమన్నా? నీ వల్ల అయిందా? నీ వల్ల కాలా? కోడికత్తి అవి ఇంకేం లేదు, చంద్రబాబు నాయుడు గారు నన్ను చంపేయాలనుకున్నారు, ఎక్కడ ఎంత లోతు దిగిపోయింది అన్నాడు. అది నిజంగా దిగిందో లేదో కూడా ఇవాళ కూడా ఎవరికి తెలియదు. ఒకవేళ నిజంగా నీకు దిగుంటే కనీసం ఎన్నికల ప్రచారంలో లాస్ట్ టైం అయినా సరే కనీసం ఆ గాయాన్నన్నా చూపిద్దువేమో, ఇదిగో ఇంత లోతు పూర్తి చేశారు నన్ను అని. అది ఎవరికి తెలియదు, అది డ్రామానే, అది కూడా అయిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారి చేతులు పెద్ద కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని నీ సాక్షిలో రాయించావు. దాని వెనకాల ఉన్నది ఎవరు? స్వయంగా మీ తమ్ముడే. ఇన్ని అబద్ధాలు చెబుతూ ప్రజలను తల మోసం చేసి, పైగా నాది అతి నిజాయితీ, నేను అతి మంచోణ్ణి, నేను ఉత్తముణ్ణి, అబద్ధం ఆడడం రావట్లేదు దీని అమ్మ జీవితం అంటే ఏమనుకోవాలని అసలు? దయచేసి అబద్ధం ఆడడం రాదు, నేను నీతివంతుణ్ణి, నిజాయితీవంతుణ్ణి అనే పదాలు కొద్దిగా దూరంగా పెట్టాను నీకు సెట్ కాదు. నువ్వు అవినీతి కేసులో నీ పైన 30కి పైగా కేసులు పెట్టుకొని 16 నెలలు జైల్లో ఉండి నీ పైన మెజారిటీ ఉన్న కేసులన్నీ కూడా 420 కేసులే, 43,000 కోట్ల రూపాయలు నీ ఆస్తులు ఈడీ జప్తు చేసింది. ఇవాళ నువ్వు వచ్చి నీతి నిజాయితీ అని చెప్పి మాట్లాడుతుంటే మాకు బుర్రపోయిందా, లేదంటే నీకు బుర్రపోయిందా, లేదంటే అక్కడ కూర్చొని వింటున్నా నీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బుర్రపోయిందా అనుకో నువ్వు చెప్తున్నావు, మాకు అర్థం కావట్లా. అన్నా మనకి సంబంధం లేని పదాలు మనం వాడకూడదన్నా, అవి ఆ పదాలన్నింటిలో కూడా మనకు పూర్తి ఆపోజిట్ మాట. వాటి నువ్వు ఓన్ చేసేసుకొని నేను మంచోడిని, నేను మంచోడిని, నేను మంచోడిని. ఇప్పుడు నేను వీడియో స్టార్టింగ్లో నేను మంచోడిని, నేను చాలా మంచోడిని అన్నాను అనుకో, కింద అందరూ కూడా నన్ను పిచ్చోడు అంటారు అన్నమాట కామెంట్లలో. నువ్వు చెప్పేది కూడా అలాగే ఉంది.
కాస్త తగ్గించనేది. మరీ ఇది సినిమాలో కమీడియన్స్ ఉంటారు కదా, ఆ మాదిరిగా నువ్వు రాజకీయాల్లో కామెడీ చేస్తున్నావు, ఆ విధంగా వెళ్ళిపోతుందన్న. నీ కార్యకర్తలు కూడా నవ్వుకుంటున్నారు నీ పదాలు నీ మాటలు వింటూ ఉంటే. కాస్త ఇవన్నీ తగ్గించేసి అన్న, తగ్గించేసి ఇంకెప్పుడు కూడా నీతి నిజాయితీ అలాంటి పదాలు దయచేసి వాడొద్దు.